పేరండి?
నా పేరు పోలిశెట్టి సాంబ అండి.
మీరు ఏం చేస్తుంటారు?
మాది బజార్లో బిజినెస్ అండి, ఫ్యాన్సీ షాపు.
ఇప్పుడు మేలో జరగనున్న ఎన్నికల్లో మీరు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఒక తప్పు చేసే రెండు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నెగ్గించి ఆ తప్పు మళ్ళీ చేయకూడదని చెప్పి ప్రజలకి ఈ షాపు వదిలి మరీ తిరుగుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో జనసేన నెగ్గాలి అంటే కూటమి నెగ్గాలి. కొద్దిగా అంటే మా వ్యాపారంతో చెప్తున్నానండి, చాలా లాస్ పోయాం. ఏ రకంగా అంటే బిజినెస్ పర్పస్గా కూడా ప్రతిదీ ట్యాక్సుల నిమిత్తం అన్నీ పెంచుకుంటూ పోయాడండి. బిజినెస్లో లాభాలు తగ్గిపోయినాయండి, ట్యాక్సులు పెరిగిపోయినాయండి, వ్యాపారాలు చేయలేని పరిస్థితి. మళ్ళీ ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి వస్తే నర్సాపురం కాదండి, ఆంధ్ర రాష్ట్రం ఖాళీ అయిపోతుందండి. ఆ ఖాళీ అవ్వకూడదని చెప్పి యావత్ ఆంధ్ర రాష్ట్రంలో వ్యాపారస్తులందరూ కూడా ఒకే ముక్కంటం మీద ఉండి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రాకూడదు అని భావంతో ఉన్నామండి. అదే రీతిలో నర్సాపూర్లో ఎట్టి పరిస్థితుల్లో జనసేన తప్ప వేరే పార్టీ వచ్చే అవకాశం అయితే లేదండి.
మీ పేరండి?
నా పేరు సందక్ సురేష్ అండి. నేను నరసాపురం 1వ వార్డు పట్టణానికి చెందినవాడిని.
మీరు ఏం చేస్తుంటారు?
నేను బిజినెస్ అండి.
రానున్న ఎన్నికల్లో మీరు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
రానున్న ఎన్నికల్లో నేను జనసేన అభ్యర్థి బొమ్మిడి నాయకర్ గారికి ఓటేద్దాం అనుకుంటున్నాం. నరసాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ బలపరిచిన అభ్యర్థికి, అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మేము ఆయనకి ఓటేయడానికి మేము ఫిక్స్ అయ్యాం.
ఎందుకు? మీ పేరండి?
ఆదిత్య,
మీరు ఏం చేస్తుంటారు?
సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి హైదరాబాద్లో.
రానున్న ఎన్నికల్లో ఎవరికి ఓటు వేద్దాం అనుకుంటున్నారు?
గాజు గ్లాస్ కండి పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీకి.
ఎందుకు?
ఎందుకంటే మనకి ప్రస్తుత ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తుంది కానీ అభివృద్ధి అనేది మర్చిపోయింది, ఉద్యోగ కల్పన గురించి మర్చిపోయింది, ఇండస్ట్రీలు ఏర్పాటు చేయాలన్న ఉద్దేశమే లేదు. ఎప్పుడు దోచుకుందామా దాచుకుందామా అని. సో నేను అంటూ నాకు ఉద్యోగం చేసి నా రాష్ట్రంలో నేను ఉద్యోగం చేయాలి కానీ ఇంకెన్నాళ్ళని పక్క రాష్ట్రం వెళ్ళి చేస్తాను. అందుకని ఈసారి నా మద్దతు పవన్ కళ్యాణ్ గారికి.
మీ పేరు?
నా పేరు కిరణ్ అండి.
మీరు ఏం చేస్తుంటారు?
బిల్డింగ్ పని చేస్తాను.
రానున్న ఎన్నికల్లో మీరు ఓటు ఎవరికి వేస్తారు?
బొమ్మిడి నాయకర్ గారికి ఇస్తాను.
ఎందుకండి?
ఎందుకంటే ప్రసాద్ రాజు గారికి చేసామండి, ఆయన ఏమీ పట్టించుకోలేదు. అందుకని ఈసారి ఒకసారి ఓడిపోయి ఉన్నారు కాబట్టి రెండోసారి ఈయనకి అవకాశం ఇద్దామని బొమ్మిడి నాయకర్ గారిని భారీ మెజార్టీతో గెలిపిందామని అనుకుంటున్నాను.
మీ పేరు?
మొహమ్మద్ మౌలాలి ఖాన్.
మీరు రానున్న ఎన్నికల్లో ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మన ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థి బొమ్మిడి నాయకర్ గారి గ్లాస్ గుర్తు కొట్టేసి ఆయన విజయానికి కృషి చేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు?
ఆయన సమాజ సేవ చేసే నాయకుడు. ఎన్డీఏ కూటమి కూడా అందరికీ ఉపకారం చేసేది. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏ కూటమి అధికారంలో రావాలి.
మీ పేరండి?
నా పేరు బొమ్మిడి కృష్ణమూర్తి అండి. మా మిస్
మీరు రానున్న ఎన్నికల్లో ఓటు ఎవరికి వేస్తారు?
ఓటు దీనికి జనసేనకి వేస్తామండి.
ఎందుకండి?
అది మొత్తం స్టేట్ అంతా కూడా అప్పులమయం చేసేసి అయోగ్యత చేసి ఆయన నేను మద్యపానం నిషేధం చేస్తానని చెప్పి చేయకుండా ప్రతి వారు కూడా మన సుమారు మరి భవన నిర్మాణ కార్మికులు ఉన్నారంటే మరి కరోనా టైంలో చాలామంది చచ్చిపోయారు, పనులు లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇసుక కూడా చాలా రేటు ఎక్కువ అమ్ముతున్నారు. ప్రతి విషయంలో కూడాను ఏదో పెన్షన్ ఇస్తున్నామని పేరే కానీ మద్యం ద్వారా చాలా మరి దోచేస్తున్నారు డబ్బులు. ఆయన సొంత వ్యాపారం పెట్టుకుని ఒక బ్రాండ్ పెట్టుకుని కోట్లాది రూపాయలు, లక్షలాది కోట్లాది రూపాయలు కూడా దోచేసి చాలా అధోగతం చేస్తున్నారు. మరి ఎలా ఉందంటే రాష్ట్రం, మరి కేంద్రంలో మరి మోదీ గారు ఉన్నారంటే మరి చాలా మరి అంతా రామమయం అన్నట్టు ఈ స్టేట్లో మాత్రం మరి జగన్ మాత్రం అంతా అప్పులమయం చేసేసి అందరూ కూడా ఒక్కో హెడ్డకే మరి ఇప్పుడు లెక్కెత్తే 2 లక్షలు, కనీసం 2 లక్షల రూపాయలు చేస్తారు. అదేవిధంగా మరి ఇక్కడ వాలంటరీ వ్యవస్థ పెట్టి చాలా ఇదిగాను మరి వాలంటరీ వ్యవస్థ కూడా ప్రతిదీ ఆయన ఏదో ఒక కార్యకర్తలాగా వాలంటరీ వ్యవస్థ కూడా వాళ్ళకి పనిచేస్తుంది. వాళ్ళకి చెయ్యకపోతే అవసరం వస్తే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చేయకూడదు అన్నా కనీసం మీరు ఉద్యోగాలు మానేయండి, నెలకు 10,000 ఇస్తామని చెప్పడం ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా ఇదిగా మరి ఓటు కూడా చాలా మీరు స్పందిస్తున్నప్పుడు నేను ఇప్పుడు మా మిస్సెస్ కూడా 15వ వార్డు కౌన్సిలర్, జనసేన కౌన్సిలర్. ఇప్పుడు వార్డు వార్డుకి నిన్న 5, 6 తిరిగాం, ఇవాళ 7, 8 తిరుగుతున్నాం, ఇవాళ 8, 9 తిరుగుతున్నాం. ప్రతి వార్డులో తిరుగుతుంటే మేము స్పందన ఎలా ఉందంటే ప్రతి వాళ్ళు కూడా మేము విసిగెత్తిపోయి ఉన్నాం, ప్రభుత్వం మారుస్తాం, ఈసారి ఖచ్చితంగా గ్లాస్కి వేసి అత్యధిక మెజార్టీతో చేస్తాం. కనీసం మేము అంతా తిరుగుతుంటే కనీసం 20,000 నుంచి 25,000 మెజార్టీ కూడా వచ్చేలా కనపడుతుంది. ఏవైనా సరే ప్రభుత్వం మార్చాలి, ఒక కొత్త ప్రభుత్వం చూస్తాం అని మా నమ్మకంగా ఉందండి.
మీ పేరండి?
మీనాక్షి అండి.
రానున్న ఎన్నికల్లో మీరు ఓటు ఎవరికి వేస్తారు?
పవన్ కళ్యాణ్ కండి, బొమ్మిడి నాయకర్ గారండి.
ఎందుకండి?
వ్యక్తిగతంగా అతను మంచి ఆయనండి, అందుకని.
మీ పేరండి?
సూర్యజ్యోతి.
మీరు రానున్న ఎన్నికల్లో ఓటు ఎవరికి వేస్తారు?
బొమ్మిడి నాయకర్ గారికి అండి.
ఎందుకు?
నరసాపురం అంతా అభివృద్ధి చెందుతుందండి. ఆయన చాలా మంచి ఆయన, ఉన్నతమైన వ్యక్తి.
మీ పేరు?
రామారావు అండి.
మీరు రానున్న ఎన్నికల్లో ఓటు ఎవరికి వేస్తారు?
గాజు గుర్తు ఓటు మీద బొమ్మ నాయకుడి కోసం వేస్తామండి.
ఎందుకండి?
ఎందుకంటే నాయకుడి గారు ఈ గతంలో ఇప్పుడు కాదండి, 2019 కన్నా 2009లో అప్పటి నుంచే నరసాపురం నియోజకవర్గంలో సేవ చేస్తున్నాడు. నాయకుడి ట్రస్ట్ అని వాటర్ ట్యాంకులు అన్నీ సేవ చేసి ఇప్పుడు ఎమ్మెల్యే కింద అభ్యర్థి కింద మొన్న 2019 తక్కువలో 4500 తక్కువలో ఓడిపోయారండి. ఇప్పుడు నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు నాయకుడిని నమ్మించి నాయకుడి గారికి సీట్ ఇచ్చారండి. ఖచ్చితంగా 40,000 మెజార్టీ మీద నెగ్గుతారండి. వాటర్ ట్యాంకులో అంతా సేవ చేస్తారండి.
మీ పేరు?
నా పేరు అనంత్ అండి. నేను బొమ్మిడి నాయకర్ గారికి వేస్తానండి.
రానున్న ఎన్నికల్లో మీరు ఓటు ఎవరికి వేస్తారు?
ఆయన మొన్న అతి తక్కువ ఓట్లతో మెజార్టీతో ఓడిపోయారండి. నెక్స్ట్ ఆయన్నే గెలిపించుకోవాలని ఉందండి.
నా పేరు రవికిరణ్ అండి.
మీరు ఏం చేస్తుంటారు?
నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా చేస్తున్నాను.
ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మీరు ఏ పార్టీకి ఓటేస్తారు?
నేను గత ప్రభుత్వానికి ఓటేసాం, కానీ ఏంటంటే కనుక కానీ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పొరపాట్లు అన్నిటికీ కూడా ఈ ప్రభుత్వానికి ఇప్పుడు ఎంత మటుకు ఓటేస్తాం అనే దాని గురించి పక్కన పెడితే కనుక ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క విషయంలోనూ కూడా వెనకబడుతోందని చెప్పని చెప్పుకోవాలి. ప్రతి ఒక్క విషయంలోనూ కూడా ఇసుక అనేటువంటి దాని గురించి ఇసుక విషయంలోనూ వాటిల్లోనూ కూడా కరెంటు రేట్లు పెంచడంలోనూ జనాలకి ఇసుక అనేది దొరకకుండా చేసి ఈ యొక్క కూలీల యొక్క బతుకు మీద ఆటలాడుకోవడం, ఈ యొక్క వ్యవస్థ అంతా కూడా మొత్తం నిర్వీర్యం అయిపోవడానికి చాలా దోహదపడింది. అంతేకాకుండా మన ఈ రేపొద్దున్న బయటకు వెళ్తే కనుక మీ రాష్ట్ర రాజధాని ఏది అంటే కనుక రాష్ట్ర రాజధాని కూడా పేరు చెప్పుకోలేనటువంటి విధంగా 3 రాజధానులను పేరు పెట్టింది. కానీ ఏ ఒక్క రాజధాని ఏంటనేది కూడా ఎవరికి తెలియని రీతిలో ఉంది. ఆ విధంగా ఈ యొక్క రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించి రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు వెనుకబాటుకు వెళ్ళే విధంగా చేశాడు ఈ యొక్క ప్రభుత్వంలోను. ఈ విధంగా ప్రతి ఒక్క కార్మికుల విషయంలో ఏంటి, లేకపోతే కనుక కూలి చేసుకునేటువంటి వాళ్ళ విషయంలో కానీ, సామాన్యుడి విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలోనూ కూడా ఈ యొక్క ప్రభుత్వం వెనుకబాటుతనమే తప్ప కానీ ముందుకు తీసుకువెళ్ళేటటువంటి స్థితిలో లేని రకంగా ఉంది. కనుక ఈ యొక్క ప్రభుత్వానికి మనం ఎంత మట్టుకు చిత్తశుద్ధితో ఓటు వేయాలనే దాని గురించి ఒకసారి జనాలంతా కూడా ఒకసారి ఆలోచించుకోవాలి.